శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీమాత్రే నమః. Machiraju Bhakti ప్రేక్షకులందరికీ నమస్కారం. భగవంతుడికి ఎలాంటి పూలతో పూజ చేస్తే ఎటువంటి ఫలితం కలుగుతుందో, ఎలాంటి నైవేద్యాలు సమర్పిస్తే ఎలాంటి ప్రయోజనాలు చేకూరుతాయో ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. భగవంతుడు ఎవరైనా సరే, అమ్మవారు కానీ అయ్యవారు కానీ ఎవరికైనా సరే భగవంతుడికి జాజి పూలతో పూజ చేస్తూ ఉన్నట్లయితే ఉద్యోగపరమైన సమస్యలన్నీ తొలగిపోతాయి. ఉద్యోగపరంగా మంచి పురోభివృద్ధి ఏర్పడుతుంది. అలాగే సంపంగి పూలతో దేవుడికి పూజ చేస్తూ ఉన్నట్లయితే శత్రు బాధలు తొలగిపోతాయి. శత్రువులను కూడా మిత్రులుగా మార్చుకోవచ్చు. పారిజాత పుష్పాలతో ఇష్టదైవానికి పూజ చేస్తూ ఉంటే జాతకంలో ఉన్న కాలసర్ప దోషాలు తగ్గిపోతాయి. ప్రధానంగా 12 రకాలైన కాలసర్ప దోషాల వల్ల అందరు ఇబ్బంది పడుతూ ఉంటారు. అవి తగ్గిపోవాలంటే పారిజాత పుష్పాలతో భగవంతుడికి పూజ చేస్తూ ఉండాలి. అలాగే దారిద్ర్యం తొలగిపోవాలంటే, శ్రీమంతులు అవ్వాలంటే పద్మ పుష్పాలతో దేవుడికి పూజ చేసుకుంటూ ఉండాలి. అనారోగ్యాలు ఎక్కువ ఉన్నవాళ్ళు అనారోగ్యాలు తొలగిపోయి ఎప్పుడూ ఆరోగ్యం బాగుండాలంటే మల్లెపూలతో దేవుడికి పూజ చేసుకుంటూ ఉండాలి. అలాగే క్రియేటివిటీ పెరగాలంటే, కల్పనా సాహిత్యం పెరగాలంటే, ఇంటెలిజెన్స్ పెరగాలంటే, మన స్కిల్స్ పెరగాలంటే దైవానికి గన్నేరు పూలతో పూజ చేస్తూ ఉండాలి. అలాగే ఎప్పుడు సుఖము, శాంతి, ప్రశాంతత లభించాలంటే నందివర్ధనం పూలతో ఇష్టదైవానికి పూజ చేసుకోవాలి. అయ్యవారికి కానీ అమ్మవారికి కానీ ఇలా ప్రత్యేకమైన పుష్పాలతో పూజ చేస్తే ప్రత్యేకమైన ప్రయోజనం కలుగుతుంది. అలాగే ఒక్కొక్క నైవేద్యం సమర్పిస్తే ఒక్కొక్క రకమైన ప్రయోజనం చేకూరుతుంది. అరటిపండు గుజ్జు ఇష్టదైవానికి నైవేద్యం పెడితే మనకు రావాల్సిన ధనం సకాలంలో వస్తుంది. రోజు అరటిపండు గుజ్జు నైవేద్యం పెడుతూ ఉంటే మొండి బాకీలు తొందరగా వసూలవుతాయి. అలాగే కొబ్బరికాయ కొట్టి ఆ కొబ్బరికాయ ముక్కలు నైవేద్యం పెడుతూ ఉన్నట్లయితే మన పనులన్నీ తొందరగా పూర్తవుతాయి. అదేవిధంగా సపోటా పండు నైవేద్యం పెడుతూ ఉన్నట్లయితే వివాహ ప్రయత్నాలు అనుకూలిస్తాయి. ఎవరైనా పెళ్ళిళ్ళు తొందరగా కావాలనుకుంటే రోజు ఇష్టదైవానికి సపోటా పండు నైవేద్యం పెడుతూ ఉండండి, పెళ్ళిళ్ళు తొందరగా జరుగుతాయి. అలాగే కమలా పండు నైవేద్యం పెట్టడం ద్వారా మనోభీష్టాలన్నీ సులభంగా నెరవేరుతాయి. జామ పండ్లు ఇష్టదైవానికి నైవేద్యం పెడితే కుటుంబ కలహాల తీవ్రత తగ్గిపోతుంది. కుటుంబంలో ఎప్పుడు గొడవలు అవుతున్న వాళ్ళు జామ పండు ముక్కలు రోజు దేవుడికి నైవేద్యం పెడుతూ ఉండండి. ఆ నైవేద్యం ప్రసాదం స్వీకరిస్తే కనుక కుటుంబ కలహాల తీవ్రత తగ్గుతుంది. అలాగే తీవ్రమైన కష్టాలుంటే ఆ కష్టాలు పోవటానికి, భయంకరమైన శత్రుబాధలు ఉంటే ఆ శత్రుబాధల నుంచి బయటపడటానికి పనసపండు ముక్కలు దేవుడికి నైవేద్యం పెడుతూ ఉండాలి. ఇలా ఒక్కొక్క రకం పుష్పాలతో దేవుణ్ణి పూజించటం, ఒక్కొక్క రకం నైవేద్యాలు సమర్పించడం ద్వారా అన్ని సమస్యల నుంచి సులభంగా బయటపడవచ్చు. నిత్య జీవితంలో మీకు ఎదురయ్యే అనేక రకాలైనటువంటి సమస్యలకి చక్కటి పరిష్కార మార్గాల కోసం ఎదురు చూస్తున్నారా? అయితే మా Machiraju Bhakti ఛానల్ని తప్పకుండా చూడండి. ఆర్థిక, ఆరోగ్య, కుటుంబ సమస్యలకి అద్భుతమైనటువంటి పరిష్కార మార్గాలు అందించే ఛానల్ Machiraju Bhakti Channel. అయితే Machiraju Bhakti ఛానల్లో వచ్చేటటువంటి వీడియోస్ కొన్ని ప్రత్యేకమైన ఛానల్స్లో వేసుకుంటున్నారు. ఇన్స్టాగ్రామ్లో Machiraju Bhakti ఛానల్ని ఉపయోగించుకుంటున్నారు. ఇన్స్టాగ్రామ్లో రకరకాల ఫోన్ నెంబర్లు ఇచ్చి జాతకం చెప్పబడును అని చెప్పి అనేక రకాలైనటువంటి మోసాలు కూడా చేస్తున్నారు. కాబట్టి Machiraju Bhakti channel official phone number 9399990660. మరొక్కసారి నెంబర్ చెప్తున్నాను, Machiraju Bhakti official phone number 9399990660. ఈ నెంబర్ కాకుండా ఇతర నెంబర్స్ ఏవైనా సరే వీడియోల మీద ఫేస్బుక్లో కానీ, ఇన్స్టాగ్రామ్లో కానీ, యూట్యూబ్లో కానీ ఉన్నట్లయితే ఆ నెంబర్స్ నమ్మకండి. ఆ నెంబర్స్ పేరుతో ఆ డీపీ పెట్టుకుని అనేక మందిని పూజల పేరుతో, జపాల పేరుతో మోసం చేయటం జరుగుతుంది. కాబట్టి ఎవరైనా ఎక్కడైనా ఇన్స్టాగ్రామ్లో కానీ ఫేస్బుక్లో కానీ ఏ వీడియో వేసుకున్నా సరే ఆ వీడియో మీద ఏ నెంబర్ వచ్చినా సరే ఆ నెంబర్తో మాకు ఎటువంటి సంబంధము ఉండదు. ఆ నెంబర్కి సంబంధించి మేము ఎలాంటి కార్యక్రమాలు నిర్వహించటం లేదు. కేవలం 9399990660 ఈ నెంబర్కి సంబంధించి మాత్రమే మీరు అపాయింట్మెంట్ తీసుకోవాలంటే తీసుకోవచ్చు, వ్యక్తిగత జాతకం చెప్పించుకోవచ్చు. కాబట్టి ఇలా ఫేక్ నెంబర్స్ వేసి పూజల పేరుతో, జపాల పేరుతో చేసే మోసాలను ప్రతి ఒక్కరూ తెలుసుకోండి. Machiraju Bhakti Channel చూడండి. ఈ ఛానల్ వీడియోస్ ద్వారా మీకున్న సమస్యలు తొలగింపజేసుకోండి. అలాగే మా వీడియోస్ మీకు నచ్చినట్లయితే మా ఛానల్ని లైక్ చేయండి, కామెంట్ చేయండి. మా ఛానల్ వీడియోస్ 10 మంది మిత్రులకు షేర్ చేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనున్న బెల్ సింబల్ ఒకటి మాత్రం మర్చిపోకండి. సర్వే జనాః సుఖినో భవంతు. స్వస్తి.